హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం. నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు దేవరాజు మహారాజు విరచిత అంశంగా ప్రశ్నించడం నేర్పిన తొలి మేధావులు అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రశ్నించడం నేర్పిన తొలి మేధావులు, డాక్టర్ దేవరాజు మహారాజు విరచితం. ఇక వినండి. సమాజానికి ప్రశ్నించడం నేర్పిన తొలి మేధావులు, వారి గురించి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దేవుడు చెడును ఆపాలని కోరుకుంటున్నా ఆపలేకపోతున్నాడా? అలా అయితే అతను సృష్టి లయలను తన ఆధీనంలో ఉంచుకున్నవాడు కాదు. అతను సమర్థుడే, కానీ ఆపాలని కోరుకోవటం లేదా? అయితే అతను పగ ద్వేషము గలవాడన్నమాట. అతను చెడును ఆపాలని కోరుకునేవాడు, పైగా సమర్థుడు అయితే మరి చెడు ఎందుకు రాజ్యమేలుతుంది? సమాధానం కావాలి. పోనీ అతను చెడును ఆపాలని కోరుకోవడం లేదు, పైగా సామర్థ్యము లేదా? ఇక ఎందుకండి ఆయనకు ఆ దేవుడు అనే బిరుదు అని ప్రశ్నించిన వాడు ఎపిక్యురస్. ఈయన క్రీస్తు పూర్వం మూడు వందల నలభై ఒకటి నుంచి రెండు వందల డెబ్భై వరకు జీవించాడు. ఆయన పురాతన గ్రీకు తత్వవేత్త. ఎపిక్యురిజంకు ఆయనే సిద్ధాంతకర్త. ఈయన రచనలు సుమారు మూడు వందల రాతప్రతులు ఉన్నట్లు తెలిసింది. ఈయనపై డెమోక్రటైస్, ఫెర్రో లాంటి వారి ప్రభావం ఉంది. ఎపిక్యురస్ బోధనలు తొలి దశలో సైన్స్కు ఆధారమయ్యాయి. ఎందుకంటే ఆయన యథార్థాల్ని, రుజువుల్ని మాత్రమే నమ్మాలన్నాడు. బీసీఈ బిఫోర్ క్రిస్టియన్ ఎరా ఎనిమిది వందల నుంచి రెండు వందల మధ్యకాలాన్ని ఏగ్రియల్ యుగంగా పరిగణించారు. ఆ యుగంలో వైజ్ఞానిక ధోరణితో ఆలోచించి శాస్త్రయుగకర్తగా నిలబడినవాడు ఎపిక్యురస్. గ్రీసులో లాగానే ఇలాంటి ఆలోచన ధోరణి, ఆ ధోరణి గలవారు చైనా, ఇండియా, ఇరాన్ ఇంకా కొన్ని దేశాల్లో ఉన్నారని కార్ల్ జాస్పర్స్, ఈ కార్ల్ జాస్పర్స్ కూడా పద్దెనిమిది వందల ఎనభై మూడు నుంచి ఆయన జన్మించిన పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు ఆయన జీవించి ఉన్నాడు. ఈయన జర్మనీ తత్వవేత్త. ఆయన పరిశీలనలో తేలింది ఈ అంశం. ఎందుకంటే ప్రపంచంలో వివిధ దేశాల్లో ఈ విధంగా ఆలోచనా ధోరణి కలిగిన వారు ఉన్నారని ఆయన విశదీకరించాడు. కార్ల్ జాస్పర్స్ తత్వవేత్త మాత్రమే కాదు, నాటి ప్రముఖ మానసిక నిపుణుడు కూడా. ఆయన పరిశీలనలో వాస్తవం ఉందనిపిస్తుంది. ఎందుకంటే కామన్ ఎరాకు పూర్వమే మన భారతదేశంలో చారువాకులు, హేతువాదులు బలపడ్డారు. సమాజానికి ప్రశ్నించడాన్ని నేర్పారు వారు. ఎపిక్యురస్ ఆనాటి మేధావులందరితో విభేదించిన డెమోక్రటైస్ ఆయన క్రీస్తు పూర్వం నాలుగు వందల అరవై నుంచి మూడు వందల డెబ్భై సంవత్సరాల మధ్యలో జీవించాడు. ఆయన వెలుగులోకి తెచ్చిన యాటమిక్ థియరీ బలపరిచాడు. ఈ విశ్వం అతి సూక్ష్మమైన అణువులతో రూపొందిందని, అవి ఒకదానితో ఒకటి ఢీకొట్టుకుంటూ విడిపోతూ మళ్ళీ దగ్గరవుతూ ఉంటాయని, ఇవి నాశనం కావు అని, వీటి వల్లనే పదార్థం ఏర్పడుతుందని డెమోక్రటైస్ భావించాడు. ఈ ఆటమిక్ సిద్ధాంతాన్ని ఎపిక్యురస్ గట్టిగా నమ్మాడు. ఈ సిద్ధాంతం తనకు గురుతుల్యుడైన లుసిప్పస్, ఈయన కూడా క్రీస్తుపూర్వం ఐదవ శతాబ్దం వాడు, ఆయన ప్రతిపాదించాడు. తాను కేవలం దాన్ని వెలుగులోకి తెచ్చానని డెమోక్రటిస్ చెప్పుకున్నాడు. కానీ లుసిప్పస్ అనే తత్వవేత్త, మెటాఫిజిస్ట్, ఎవరూ లేరని మరో వాదన ఉంది. ఏది ఏమైనా యాటమిక్ థియరీ వాస్తవం. ఆనాడు డెమోక్రటిక్స్ ప్రభావం ఎపిక్యురస్ పైనే కాదు, ఆధునిక కాలపు కార్ల్ మార్క్స్ పైన ఉంది. ఎపిక్యురస్ గొప్పతనం ఏమంటే, ఎవరైనా ఆహ్వానిస్తే ప్రజాహితమైన మత కార్యక్రమాలకు వెళ్ళేవాడు. కానీ ఏ దేవుడు మీకు మేలు చేయలేడు, మీకు మీరే మేలు చేసుకోవాలి అని ఉద్బోధించేవాడు. నాటి గ్రీకు మత విశ్వాసాల ప్రకారం దేవుడు చావులేనివాడు, మరి మనిషి చనిపోయేవాడు. అందువల్ల దేవుడికి మనిషికి సంబంధం ఎలా కుదురుతుంది అని ప్రశ్నించేవాడు ఎపిక్యురస్. సంతోషం, దుఃఖం మనిషి తనకు తాను కల్పించుకున్నవి తప్ప భగవంతుడు ప్రసాదించేవి కావు. భగవంతుడనేవాడు మానవ జాతిని సంతోషంగా ఉంచలేడు, శపించలేడు, శిక్షించను లేడు. ఇది రూఢీగా తెలుసుకోవలసిన విషయం అని బలంగా చెప్పినవాడు ఎపిక్యురస్. జ్ఞాన సముపార్జనని ఎవరూ అశ్రద్ధ చేయకూడదు. యువకులైనా ముసలివాళ్లైనా అందరూ ఈ పనిలో చురుకుగా ఉండాల్సిందే. తగిన సమయం రాలేదనుకోవడమో, సమయం మించిపోయిందని అనుకోవటమో ఉండకూడదు. ఆనందాన్ని అన్వేషిస్తూ బాధలను నివారించుకుంటూ ముందుకు సాగాలి. మంచి చెడు అనేవి ఏవో కావు, సుఖదుఖాలే. నిన్ను నీవు సంతోషపరుచుకుంటూ ఇతరుల సంతోషానికి సహకరించడమే నీ కర్తవ్యం.
నీకు మేలు చేసే దేవుడు కానీ నీకు కీడు చేసే దుష్టశక్తులు కానీ ఏవీ లేవు. అన్నీ మనిషి కల్పించుకున్నవే. మన చుట్టూ ఉన్న అణువుల్లో కలిగే మార్పుల వల్ల వాతావరణంలో మార్పులు వస్తున్నాయి. అంతే. ఆనందంగా బతకటం నేర్చుకో. చావు గురించి భయపడటం మానేయి. నీకు నువ్వు పుట్టదలుచుకుని పుట్టలేదు కదా అని అన్నాడు ఎపిక్యురస్. మహిళల్ని, బానిసల్ని తన అనుయాయుల్లో చేర్చుకుని వారిని పాపభీతికి, దైవభావనకు దూరంగా ఉంచగలిగాడు ఎపిక్యురస్. దేవుణ్ణి మనిషిగా కాక ఎవరెదిస్తారు అని కూడా ఎపిక్యురసే ప్రశ్నించాడు. ఎపిక్యురస్ కొంచెం ఇటు అటుగా దృష్టి సారిస్తే మనకు మిలోస్కు చెందిన డయగోరస్, సైరిన్కు చెందిన థియోడరస్లు కనిపిస్తారు. డయగోరస్ ఐదో శతాబ్దపు గ్రీకు హేతువాది కవి. బహుశా ఈయనే తొలి హేతువాది. అప్పటికి హేతువాది, నిరీశ్వరవాది లాంటి పదాలు కూడా వాడుకలో లేవు. పశ్చిమాన పరిస్థితి అలా ఉంటే మన తూర్పు దేశాల్లో జైన మతం, బౌద్ధం, టోయిజం మొదలైనవి విగ్రహారాధన నిరసించాయి. అయితే ఈ మతాల గురించి కొన్ని వివాదాలు ఉన్నాయి. ఇందులో కొన్ని విగ్రహారాధనను నిరసించాయే తప్ప దేవుడు లేడని, ఉండడని ఖచ్చితంగా చెప్పలేకపోయాయి. డయోగర్స్, ఆయన తర్వాత థియోడరస్, యుధిమిరస్ వారు వెలుగులోకి వచ్చారు. ఆ తర్వాత కాలక్రమంలో ఎపిక్యురస్, లుక్రిటియస్ వచ్చారు. అయితే వీరిద్దరిది ప్రత్యేక ధోరణి. దేవుళ్ళు ఉన్నారు కానీ వారికి మానవ జీవితంతో సంబంధం లేదు, అందువల్ల మనుషులకు కూడా వారి అవసరం లేదు అన్నది వారి వాదన. గ్రీసులో నిరీశ్వరవాదం ఆ రోజుల్లో పెద్ద నేరం. తత్వవేత్త సోక్రటీస్, ఈయన మూడు వందల తొంభై తొమ్మిది క్రీస్తుపూర్వం వాడు, ఆయనకి శిక్ష పడింది కూడా ఈ విషయంలోనే, నిరీశ్వరవాదం గురించే. నాటి సమాజం గుడ్డిగా నమ్ముతున్న దేవుళ్ళని సోక్రటీస్ తిరస్కరించాడు. అతని ప్రభావంలో పడి యువత చెడిపోతుందని పాలకులు అతనికి మరణశిక్ష విధించారు. అది తనకు తానే విషం తాగి ఆత్మహత్య చేసుకోవాలన్నది ఆయనకు విధించిన శిక్ష. అలాంటి శిక్షను కండ్లారా చూసిన జనం భయభ్రాంతులై దేవబాధను, ఆ భావనను ధిక్కరించే సాహసం మరెవరు చెయ్యరని ఏథెన్స్లోని ఐదు వందల మంది జ్యూరీ సభ్యుల భావన. తన ప్రాణం కన్నా దేవుడు లేడన్నా తన ఆలోచనా విధానమే ముఖ్యం అనుకున్న సోక్రటీస్ ఆ శిక్షను నింపాదిగా, నిబ్బరంగా స్వీకరించాడు. తన శిష్యుల్లో ఆత్మస్థైర్యాన్ని పెంచాడు. భయపెట్టేవారు ఎందుకు భయపడతారంటే భయపెడతారంటే భయం వల్ల, పిరికితనం వల్ల ఇతరులను భయపెడతారు. సోక్రటీస్ భయపడలేదు. పాలకులు, మత పెద్దలు దుర్మార్గులుగా చరిత్రలో నిలిచిపోయారు. సత్యం కోసం ప్రాణం త్యాగం చేసిన సోక్రటీస్ కీర్తింపబడ్డాడు. మధ్యయుగాల నాటికి యూరప్లో పరిస్థితి బాగా మారిపోయింది. దేవుడి ఉనికి ప్రతిష్ఠించడానికి ఎక్వనైస్, ఆన్ స్మెల్ అలాంటి వారు జీవితాలు ధారపోశారు. కానీ ఫ్రెంచ్ విప్లవ నేపథ్యంలో యూరప్లో హేతువాదం బాగా పుంజుకుంది. జీవ పరిణామం అంతా ప్రకృతి సిద్ధంగా జరుగుతూ వచ్చిందేనని ప్రతిపాదిస్తూ వెలువడిన తొలి హేతువాద గ్రంథం ప్రకృతి వ్యవస్థ. దీని రచయిత బ్యారన్ డి హోలబచ్. ఫ్రెంచి విప్లవం పదిహేడు వందల ఎనభై తొమ్మిది నుంచి పదిహేడు వందల తొంభై నాలుగు మధ్య జరిగితే ఆ ప్రభావం యూరప్ సమాజంపై బాగా పడిన తర్వాత విశ్వాసానికి విశ్వసనీయతకు ఘర్షణ జరిగింది. క్రైస్తవ రహిత సమాజం రూపుదిద్దుకోని ఆరంభించింది. చార్లీ హెబ్డో ఈయన దైవభావన నిరసించేవాడిగా, మత వ్యతిరేకిగా ఒక నాయకుడి స్థానాన్ని పొందాడు. జనం మత ప్రభావంలోంచి బయటపడడానికి అన్ని ప్రయత్నాలు జరిగాయి. విద్యారంగం మీద ఆధిపత్యం సాధించాడు. అయితే తొలిసారిగా చార్లీ హెబ్డో పర్యవేక్షణలో కొన్ని అవాంఛనీయ సంఘటనలు కూడా జరిగాయని చెబుతారు. స్వేచ్ఛాలోచనకు స్వర్ణయుగం ఎప్పుడంటే అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో పంతొమ్మిదవ శతాబ్దంలో వచ్చిన సామాజిక ఉద్యమాల వల్ల అక్కడి సమాజంలో స్వేచ్ఛాలోచన బాగా స్థిరపడింది. ముఖ్యంగా పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల పద్నాలుగు మధ్యకాలాన్ని స్వేచ్ఛా ఆలోచనకు స్వర్ణయుగంగా పరిగణించారు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ అధ్యయనం ప్రకారం పంతొమ్మిది వందల పదిహేడు రష్యా విప్లవం ప్రభావంతో సమాజంలో హేతువాదం బాగా పెరిగింది. అందువల్ల మార్క్సిస్ట్ లెనినిస్టుల ప్రభుత్వం అక్కడ ఏర్పడింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్లో హేతువాద ప్రభుత్వం కుప్పగూలిపోవటం వల్ల ప్రపంచ జనాభాలో హేతువాదుల సంఖ్య తగ్గిపోవటం ఆరంభమైంది. ప్రపంచంలో అత్యధిక హేతువాదులున్న దేశం చైనా. కానీ కాలక్రమంలో అక్కడ క్రిస్టియానిటీ విపరీతంగా పెరిగిపోవటం కారణమైంది. అలాగే సెక్యులర్ యూరప్లో మత విశ్వాసాలున్న వలసవాదులు పెరగడం, వారు అధిక సంఖ్యలో పిల్లల్ని కనడం వల్ల అక్కడ వివిధ సంస్కృతులు, సంప్రదాయాలు, ఆచారాలు పెరిగిపోయి హేతువాదుల సంఖ్య తగ్గిపోయింది. డీసెక్యులరైజేషన్, మల్టీ కల్బోరిజం విస్తరిస్తూ వచ్చింది. ప్రజాస్వామ్య స్ఫూర్తికి విఘాతం కలిగించింది. పంతొమ్మిది వందల డెబ్భై నుండి హేతువాదుల సంఖ్య ప్రపంచవ్యాప్తంగా తగ్గుతూ వస్తుంది. ఇరవై నాలుగు జులై రెండు వేల పదమూడు నాటి సిఎన్ఎస్ న్యూస్ రిపోర్ట్ ప్రకారం అప్పటికి ఉన్న నాలుగు పాయింట్ ఐదు శాతం హేతువాదుల సంఖ్య రెండు వేల పది నాటికి రెండు శాతానికి పడిపోయింది. ఇది ఇలాగే కొనసాగితే ఇరవై ఇరవైకి అది ఒకటి పాయింట్ ఎనిమిది శాతం అయింది. ఈ వివరాలు చెప్పుకోవడం ఎందుకంటే స్వేచ్ఛావాదుల ముందున్న సవాళ్లను గుర్తు చేయటానికి వారు మరింత శ్రద్ధ పెట్టి చేయాల్సిన కృషి ముందే ఉంది.
సమాజంలో హేతుబద్ధత పెంచాలంటే లక్షల సంఖ్యలో కార్యకర్తలు నడుం బిగించాలి. వేల సంఖ్యలో రచయితలు కలాలు పట్టాలి. ప్రచార సాధనాలన్నీ పూనుకొని చిత్తశుద్ధితో ప్రజలకు వాస్తవిక దృక్పథాన్ని అందజేయాలి. సామాన్యుల సహకారం లేనిది ఈ విషయంలో పురోగతి సాధించడం వీలు కాదు. అప్పుడు కానీ వైజ్ఞానిక స్పృహ గల ప్రభుత్వాలు ఏర్పడవు. క్రీస్తుకు పూర్వం కామన్ ఎరాకు ముందు ఎంతోమంది మేధావులు సమాజాన్ని హెచ్చరిస్తూ వస్తుంటే వాటిని పెడచెవిని పెట్టి ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో కూడా ప్రపంచంలో అత్యధిక సంఖ్యాకులు దేవుళ్ల వెంట, మతాల వెంట, మూఢనమ్మకాల వెంట, జాతకాల వెంట పడిపోతూనే ఉన్నారు. గొర్రె తల నరికే కటికవాణ్ణే నమ్ముతుంది, తల నరికే కటికవాణ్ణే. అమాయకులంతా మాయమాటలు చెప్పే మోసగాళ్ళనే నమ్ముతారు. వ్యాపారంలో ఏం జరుగుతుంది? నమ్మకంగా తమ దగ్గరికి వచ్చేవారినే కదా మోసం చేస్తారు. ఇస్రో రాకెట్ ప్రయోగం దాని విశేషాలు చెబుతానంటే ఎవడికి కావాలి? మనిషి బలహీనతల మీద కదా రాజకీయాలు, సినిమాలు, మతాలు, వ్యాపారాలు ఇటువంటివన్నీ రాజ్యం వెళ్తున్నాయి. దీనికి పరిష్కారం ఎక్కడుంది? వాస్తవాలు తెలుసుకోవటంలో ఉంది. సమాజంలో హేతుబద్ధత పెంచే పనిని అందరూ తమ బాధ్యత అనుకొని చేస్తూ ఉండటంలో ఉంది అంటూ డాక్టర్ దేవరాజు మహారాజు వీరు అందజేసినటువంటి ఈ అంశం ప్రశ్నించడం నేర్పిన తొలి మేధావులు, వారిని గురించి తెలుసుకోవటమే మన కర్తవ్యం, ఆచరించటం మన లక్ష్యంగా ఉండాలని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఈ అంశాన్ని దేవరాజు మహారాజు విరచించి అంశంగా ప్రశ్నించడం నేర్పిన తొలి మేధావుల గురించినటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు వినిపించాను. మీ కానమోకు స్వరంలో విన్నారుగా, ధన్యవాదాలు.